హలో గాయ్స్, ఈరోజు వచ్చేసి మన మినీ సూట్ కేస్ నేనే నా చేతులతో ఓన్గా ప్రిపేర్ చేసిన. ఇప్పుడు వచ్చేసి మనం నా పేరు అని రాసిన ఒక పేపర్ని ఇల్లు చేసి పెట్టబోతున్నాం. మా డాడీ ఎట్ట పెడుతుంది చూడండి.
Wow, super! చూశారు కదా, పేపర్ అయితే మేము ఇందులో డబ్బాలో పెట్టేసి సూట్ కేసులో క్లోజ్ చేసాము.
నెక్స్ట్ లెవెల్ వచ్చేసి మనము రెండు చాక్లెట్లని
రెండు చాక్లెట్స్ అయితే తీసుకున్నాము. ఓకే.
ఈ డబ్బాలో పట్టించబోతున్నాం.
చూపియండి, కమ్. ఓకే, సూట్ కేసులో పెట్టాము. వావ్, పట్టేసినాయి.
రెండు చాక్లెట్స్ పట్టినాయి.
Okay, done.
ఈ లెవెల్ వచ్చేసి కంప్లీట్ అయ్యింది. ఎస్.
ఓకే, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట బెల్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you watching my channel. Bye bye.